Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పొల్కంపల్లి నరేందర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థుల చదువు, ఉపాధ్యాయుల బోధన తీరు గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు బచ్చలి సత్తయ్యతో కలిసి మాట్లాడారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పాఠశాల దశ తొలిమెట్టు అని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పాఠశాలలో ఉన్నతి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. అంతకు ముందు సమావేశానికి హాజరైన తల్లిదండ్రులకు గ్రామ సర్పంచ్ తన సొంత ఖర్చులతో లక్కీ డ్రా నిర్వహించి ఎంపికైన వారికి పలు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో ఎస్ఎంసీ చైర్మన్ ఐలయ్య, బీఆర్ఎస్ నాయకులు సంపత్ తదితరులు పాల్గొన్నారు.
మాది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుకునూరుపల్లి. నేను ప్రధాన ఉపాధ్యాయులు బి సత్తయ్య సార్. మా పాఠశాలలో ఈరోజు తల్లిదండ్రుల సమావేశం జరిగింది. ప్రభుత్వ ఆదేశానుసారము ప్రతి నెల మూడవ శనివారము మేము తల్లిదండ్రుల సమావేశం నిర్వహించాలి. ఈ సమావేశంలో భాగంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మా పాఠశాలకు ఈరోజు రెండు వందల మంది హాజరు కావడం జరిగింది. దీనిలో భాగంగా విద్యార్థుల యొక్క తెలివితేటలు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. అలాగే తల్లిదండ్రుల నుంచి కూడా విద్యార్థులు ఎలా చదువుతున్నారు, ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా చర్చించడం జరిగింది. వారితోటి పెద్ద ఎత్తున ఈరోజు తల్లిదండ్రులు సమావేశానికి హాజరు కావడము మేము చాలా సంతోషిస్తున్నాము. మా పాఠశాలను ఇంకా అభివృద్ధి దశలో నడిపిస్తానని నేను సభాముఖంగా కోరుకుంటున్నా.
నా పేరు చిల్వేరు వెంకటేశం, మాది మాత్పల్లి. పూర్వ టెన్త్ విద్యార్థిని మా కూతురు సిల్వేరు అఖిల మండల్లో టాప్ ర్యాంక్లో ఎన్జిపి సాధించింది. అందుకు గాను హరీష్ రావు గారు ట్యాబ్ అందించారు మా కూతురుకు. అట్లే ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో ఉంది ఆమె. దానికోసం నేను చాలా గర్వపడుతున్నా. సార్లు, ఇక్కడ ఉన్న టీచర్లందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.